Telugu teacher Kuruva Bhaskar YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు తెలుగు నూతన పాఠం, 10వ తరగతి నూతన పాఠమైనటువంటి శతకమాధుర్యం మూడవ పాఠంలోని పద్యాలను, వాటి భావాలను తెలియజేస్తాను. అందులో మొదటి పద్యం. భాస్కర శతకంలోనిది. పలుచని నీచమానవుడు పాటి తలంపక నిష్ఠూరోక్తులన్ పలుకుచునుండుగాని మతిబాసురుడై గుణప్రపూర్ణుడు అప్పలుకులన్ పల్కబోవడు నిబద్ధగన్ ఎట్లనన్ వెల్తికుండ తా తొలుకుచుండుగాని మరి తొల్కుని నిండు ఘటంబు భాస్కరా, మరి తొల్కుని నిండు ఘటంబు భాస్కరా. భావం: భాస్కర, వెలితి కుండ తొణుకుతుంది, కానీ నీరు నిండుగా ఉన్న కుండ తొనకదు. అలాగే మంచి గుణం లేని నీచుడు న్యాయాన్ని గురించి ఆలోచించకుండా కఠినమైన మాటలు మాట్లాడుతాడు. సద్గుణాలతో ఉండే మంచివాడు అలాంటి పరుషమైన మాటలను మాట్లాడడు. రెండవ పద్యం. లేవో కానలన్ కందమూల ఫలముల్, లేవో గుహల్ తోయముల్, లేవో ఏరులన్ పల్లవాస్తరణముల్ లేవో సదాయాత్మలో లేవో నీవు విరక్తులన్ మునుపన్ జాలిన్ పొంది భూపాలురన్ సేవల్ చేయంగబోదురేలకో జనుల్ శ్రీకాళ హస్తీశ్వర.
భూపాలురన్ సేవల్ సేయంగ పోదురేలకో జనుల్. రెండవ పద్యం భావం. ఓ శ్రీకాళహస్తీశ్వర, ఈ అడవుల యందు తినుటకు కందమూల ఫలములు పండ్లు లేవా అనినచో ఉన్నాయి. నివసించడానికి గుహలు ఉన్నాయి. త్రాగడానికి నదులలో నీరు ఉంది. మనసులో నీవున్నావు అనే ధైర్యం కలవారందరినీ నీవు రక్షించి మోక్షము నిచ్చుచుండగా దాసులై రాజులను సేవించడానికి ఎందుకు తరలిపోతున్నారు? మూడవ పద్యం. సత్యశీల ధర్మ సంస్థాపనార్థమై యుగ యుగాల పుట్టు యుగ యుగాల పుట్టు వందుచుంద్రు. యుగ యుగాల పుట్టు వందుచుండ్రు. సహజ శక్తి గలుగు సంస్కారులలోన కాళికాంబ హంస కాళికాంబ. మూడవ పద్యం భావం. ఓ కాళికాంబ, సత్యము, శీలము, ధర్మం అనే వాటిని తిరిగి స్థాపించడానికి ప్రతి యుగంలోనూ వివేకం, విచక్షణ, సహజ శక్తులు కలిగిన సంస్కారులు భూమిపై పుడుతూనే ఉంటారు. నాలుగో పద్యం. భూమిలోన పుట్టు భూసారమెల్లను, తనువులోన పుట్టు తత్వమెల్ల, శ్రమలోన పుట్టు సర్వంబుతానేను, శ్రమలోన పుట్టు సర్వంబుతానేను. విశ్వదాభిరామ వినురవేమా. నాలుగో పద్యం భావం. ఓ వేమ, భూమి యొక్క శక్తి అంతా భూమి నుండి పుడుతుంది. అలాగే జ్ఞానం శరీరం నుంచే జన్మిస్తుంది. కష్టపడితేనే అన్నీ సాధ్యమవుతాయి. ప్రపంచం నుంచే చరాచర జీవకోటికి అంతా జన్మిస్తుంది. శ్రమ నుంచే సర్వసంపదలు వస్తాయి. శ్రమయే అన్నిటికీ మూలం.
ఐదవ పద్యం. నీతి ప్రౌఢ విహారులైన నిపుణుల్ నిందింపని మెచ్చని ఖ్యాతించెందిన సంపదల్ నిలువని గాఢంబుగా సాగని గాతంబప్పుడు పొందని నియతమై కాని యుగాంతంబునన్ నీతి శ్లాఘ్య పదంబు తప్పరుగదా నిత్యంబు ధీరోత్తముల్. నీతి శ్లాఘ్య పదంబు తప్పరు కదా నిత్యంబు ధీరోత్తముల్. ఐదవ పద్యం భావం: నీతివేత్తలు పొగిడినను నిందించినను సంపదలు నిలిచిపోయినను పోయినను మరణం అప్పుడే కలిగినను కల్పాంతమునకు కలిగినను ధీర గుణములు గలవారు న్యాయ మార్గమును ఎప్పుడునూ దాటిపోరు కదా. ఆరవ పద్యం. తెలివి యొకింత లేనియడ తృప్తుడనై కరిభంగి సర్వమున్ తెలిసి తినంచు గర్వితమతిన్ విహరించితిన్ తొల్లి. తెలివి యొకింత లేనియడ తృప్తుడనై కరిభంగి సర్వమున్ తెలిసినంచు గర్వితమతిన్ విహరించితి తొల్లి. ఇప్పుడు ఇప్పుడు జ్వల మతులైన పండితుల సన్నిధించుక బోధశాలినై తెలియని వాడనై మెలిగితిన్ గతమయ్యే నితాంత గర్వమున్ గతమయ్యే నితాంత గర్వమున్ ఆరో పద్యం భావం. ఇంతకు పూర్వం ఏదో కొద్దిగా తెలుసుకున్నప్పుడు అన్నీ తెలిసిన వాడిలా గర్వంతో మదించిన ఏనుగులా ప్రవర్తించాను. కానీ ఇప్పుడు పండితుల వల్ల కొన్ని విషయాలు తెలుసుకోవడంతో నాకు తెలిసినది తక్కువే అని, అసలు ఏమీ తెలియదు అని గ్రహించి ఇప్పుడు గర్వము వదిలి వినయంతో ప్రవర్తిస్తూ ఉన్నాను. ఏడవ పద్యం ఆటవెలది. భావం మెట్టులుండే పలుకటిదైయుండు పలుకులెట్టివైనన్ పనులునట్లు పనులననుసరించి ఫలముల్ చేకూరు. పనులననుసరించి ఫలములు చేకూరు పాప భయ విభంగ భావలింగ. పద్యభావం. పాపాలను భయాన్ని తొలగించేవాడా ఓ భావలింగ, మనసులో ఆలోచనలను బట్టి మాట్లాడే మాటలు ఉంటాయి. మాటలెలా ఉంటాయో చేసే పనులు అలాగే ఉంటాయి. పనులను బట్టి ఫలితం ఉంటుంది. తర్వాత పద్యం. మాతృభాషయందు మాతృదేశమునందు మమత లేనివాడు మనుజుడగునే. మాతృభాషయందు మాతృదేశమునందు మమత లేనివాడు మనుజుడగునే. తగని మమతయుండు మృగపక్షి జాతికి కూడా తెలియలేవే కుప్పుస్వామి. ఎనిమిదో పద్యం భావం. ఓ కుప్పుస్వామి, తన భాషపై తన దేశంపై ప్రేమ లేనివాడు మానవుడేనా? జంతువులకు పక్షులకు కూడా తమ జాతిపై అభిమానం ఉంటుంది కదా. మనిషి తన భాషపైన దేశంపైన ఖచ్చితంగా మమకారం కలిగి ఉండాలని భావం. తొమ్మిదవ పద్యం. ఇది కాదదియను అది కాదిదియను ఇదియును వదిలి ఏదియో పదురున్ వదలని ముదములన్ పొదలగా అదవదబడి చెదిరి ఎడద హరిహరనాథ. ప్రభు, మనసుకు ఏకాగ్రత కుదరడం లేదు. ఇది కాదు అది కావాలి అనిపిస్తుంది, కానీ అంతలోనే అది వద్దు ఇది కావాలని అనిపిస్తుంది. మరలా ఇది కాదు అది కాదు ఇంకేదో కావాలనిపిస్తుంది. ఎన్నో అనుమానాలతో ఏదో నిర్ణయించుకోలేక మనసు కలతపడుతుంది. నాకు ఉన్నదానితో తృప్తిపడే వివేకం కలిగించు. 10వ పద్యం. ధరలోనెంతటి దుర్జనుండైన సత్సంగ ప్రభావంబుచే పరసేవా పరతంత్ర చిత్తుడగు, పరసేవా పరతంత్ర చిత్తుడగు భాస్వతుండు తోడై నిరంతర మిత్రుత్వము సంగుటంగదా సముద్రం విచ్చున్నవారిగా పరమస్వాదు జలంబులన్ భుజగతల్పా వెంకటాద్రీశ్వర, భుజగతల్ప వెంకటాద్రీశ్వర. భావం: ఓ వెంకటాద్రీశ్వర, ఈ లోకంలో ఎంత చెడ్డవాడైనా సజ్జనుల సాంగత్యంతో ఇతరులకు సేవ చేయాలని ఆలోచిస్తాడు. అది ఎలాగంటే, సూర్యుని యొక్క నిరంతర స్నేహం వల్ల సముద్రం మనకు మబ్బుల ద్వారా తీయని జలాలను అందిస్తుంది కదా. 11వ పద్యం. శౌర్యంబు కలుగుట జన్మ సాఫల్యంబు, శాంతం ఆత్మ వివేక సాధనంబు, మానంబు మానంబు తనకును మహనీయ సంపద, సిగ్గుతో బ్రతుకు సంజీవనంబు, సవినయ వచనంబు సర్వవశ్యకం రంబు, సవినయ వచనంబు సర్వవశ్యకరంబు, వెలియు ఆచారంబు పెనుబలంబు దానంబు చేయుట తనకది దాచుట దానంబు చేయుట తనకది దాచుట సజ్జన సంగతి సౌఖ్యమసగు కాన బుదులీ గుణంబులు మానకు ఎప్పుడు కాన బుదులీ గుణంబులు మానకెప్పుడు తగిలి మిమ్ము భజింతురు తలచి తలచి. కలిత లక్ష్మీశ సర్వజగన్నివేశ విమల రవికోటి సంకాశ వెంకటేశ విమల రవికోటి సంకాశ వెంకటేశ. భావం: అంతటా వ్యాపించినవాడా, లక్ష్మీదేవిని కలిగినవాడా, శ్రేష్టమైన కాంతితో ప్రకాశించేవాడా ఓ వెంకటేశ, పరాక్రమం శక్తి కలిగి ఉండడం వల్ల జన్మకు ప్రయోజనం చేకూరినట్లే శాంతియును కలిగి ఉంటే తనలో తాను మంచి చెడులను విచారించుకోవచ్చు. తనపై తాను గౌరవాన్ని కలిగి ఉండడం జీవితంలో గొప్ప సంపద వంటిది. లజ్జను కలిగి ఉండడం సంజీవనం వంటిది. వినయంతో కూడిన మాట అందరినీ ఆప్తులను చేస్తుంది. ఆచారాన్ని పాటించడం గొప్ప బలాన్ని ఇస్తుంది. తనకున్న దాన్ని త్యాగం చేయడం దాచుకున్న సంపదతో సమానం. మంచివారితో కలిసి మాట్లాడడం నిజమైన సుఖం. విద్యావంతులు ఈ గుణాలను వదిలిపెట్టరు. ఎల్లప్పుడూ భగవంతుని భక్తితో సేవిస్తూ ఉంటారు. ఇది శతకమాధుర్యంలోని 11 పద్యాలు భావాలు. అందరూ నా యొక్క యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఆదరిస్తారని కోరుకుంటూ ఇట్లు మీ భాస్కర్.